నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, ప్రభువు పరిశుద్ధుడు. మనల్ని పరిశుద్ధులుగా ఉండమన్నాడు. చూడండి, 51వ కీర్తనలో దావీదు ఒక మాట చెప్పాడు. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చెయ్యుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. యెరూషలేము యొక్క గోడలు కట్టించటం అంటే మనల్ని సాగు చేయటం, పొలము దున్నటం, మనల్ని బాగు చేయటం, మనుషుల యొక్క నడత నడవడిక రూపకల్పన చేయటం దేవుడు పరిశోధిస్తాడు. చూడండి, ద్వేషము, కలహము, రోషము, నరహత్య. ఈ ద్వేషము, కలహము, రోషము ఏం చేస్తాయి? నరహత్యకి దారితీస్తాయి. యెరూషలేము యొక్క గోడలు కట్టించమని దేవుడు చెప్పుచున్నాడు. దేవుణ్ణి మనం ఎలా అడుక్కోవాలంటే, విన్నవించుకోవాలంటే, నీ కటాక్షం మాపై కుమ్మరించయ్యా, నీకు ఆయాసకరమైన జీవితం ఉంటే మమ్మల్ని బాగు చేయ్యా, సీయోనుకు మేలు చేయ్యా. సీయోను అంటే ఎవరు? మనమే. యెరూషలేము యొక్క గోడలను కట్టించయ్యా. ఎక్కడ కూలిపోనియో ఆ కూలిపోయిన కాడ బాగు చేయ్యా, సౌందర్యము తీసుకురాయ్యా, స్వారూప్యము తీసుకురాయ్యా, నీ గుణగణాలు తీసుకురాయ్యా, నీ జ్ఞానము తీసుకురాయ్యా అని మనము విన్నవించుకోవాలి. ప్రభువా, నా నోరు నిన్ను స్తుతిని పరుచునట్లు నా పెదవులను తెరువుము. నా పెదవులు తెరవాలంటే హృదయాన్ని బాగు చేయాలి. యెరూషలేము యొక్క గోడలు కట్టించబడాలి. దహన బలులు నీకు ఇష్టమైనవి కావు, నీకు ఇష్టమైనది కాదు. నీవు బలిని కోరిన వాడువు కావు, కోరిన ఎడలు నేను అర్పించుదును. బలిని నీవు కోరువాడువు కావు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయము నీవు అలక్ష్యము చెయ్యవు. విరిగి నలిగిపోయిన, మోడుబారిపోయిన జీవితాన్ని దేవుడు మౌనంగా ఉండడు. స్పర్శ చూడండి, సెల్ ఫోన్కి ఛార్జింగ్ లేకపోతే.